నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి ఎర్రగడ్డ స్ట్రీట్ షాపింగ్ అండి. ఈ షాపింగ్లో చాలా అంటే చాలా తక్కువ రేట్స్ ఉన్నాయి. ఒకసారి వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకైతే రేట్స్ అన్ని క్లియర్గా అర్థమవుతాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది.
క్లిక్
ఈ ఎర్రగడ్డ స్ట్రీట్ షాపింగ్ అనేది కూకట్పల్లి నుంచి సికింద్రాబాద్ వేలో లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఈ స్ట్రీట్ షాపింగ్ కనిపిస్తుంది.
ఈ రూట్
వెహికల్స్ లో వెళ్లే వాళ్ళు ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ పక్కనే వెహికల్స్ అయితే పార్క్ చేసి నడుచుకుంటూ ఈ స్ట్రీట్ షాపింగ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే వెహికల్స్లో వెళ్తూ ఇక్కడైతే చేయడం చాలా కష్టం అవుతుంది.
టాపిక్
నడుచుకుంటూ అయితే మనము షాపింగ్ చాలా వరకు ఎంజాయ్ చేస్తూ స్ట్రీట్ షాపింగ్ మొత్తం అయితే తిరగడానికి ఈజీగా ఉంటుంది.
ఎర్ర
ఎర్రగడ్డ అనగానే అందరూ అనుకునేది అన్నీ సెకండ్ హ్యాండ్ ఐటమ్సే ఉంటాయి అనేసి అనుకుంటారు. అవును, అది కూడా నిజమే.
ఇక్కడ
చిన్నపిల్లల బట్టల కాడ నుంచి మొదలు పెడితే మొబైల్స్, వాచెస్, పెద్ద పెద్ద బ్రాండెడ్ వాచెస్, యాపిల్ మొబైల్స్ అట్లాంటి మనకి దొరకని ఐటమ్స్ అన్నీ ఏవి ఉండవన్నమాట. బట్ అవి ఎంతవరకు వర్క్ అవుతున్నాయి అనేది మనము అక్కడ వరకే చూసుకోవాలి. ఇక్కడైతే చాలా బాగా వర్క్ అవుతాయి, కానీ ఇంటికి వచ్చేసరికి అసలు దానికి గ్యారంటీ వ్యారంటీ ఏమీ ఉండదు. ఇంటికి వచ్చినాక వర్క్ అవుతుందో లేదో కూడా తెలియదు.
నేను
చెప్పేది ఏంటంటే ఎర్రగడ్డలో కొనండి, కానీ చూసి కొనాలి. అన్నీ సెకండ్ హ్యాండ్ ఐటమ్సే ఉంటాయని చెప్పలేము, అన్నీ కొత్తవి ఉంటాయని చెప్పలేము. మన చూసే దాన్ని బట్టి ఉంటుంది. మన కళ్ళని మనమే నమ్మలేని పరిస్థితిలో ఉంటాము ఒక్కోసారి.
కానీ రేట్స్ మాత్రం చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి ఇక్కడ.
నేనైతే సమ్మర్ కదా, పిల్లలకి కొన్ని డైలీ వేర్ డ్రెస్సెస్ తీసుకుందాము. అలాగే నాకు ట్రైప్యాడ్ కూడా ఒకటి ఇరిగిపోయింది, బయటికి వెళ్తే యూజ్ చేయడానికి అదొక ట్రైప్యాడ్ అట్లా తీసుకుందాము అని చెప్పేసి వెళ్ళిన. ఫస్ట్ నాకైతే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ చెప్పిండు. బేరం ఆడంగా ఆడంగా వన్ ఫిఫ్టీకే ఇచ్చిండు. బట్ కాళ్ళు దగ్గర నించోబెట్టడానికి అది కొంచెం చిన్న క్లిప్ అయితే అది పోయింది, దాన్ని సెట్ చేసుకొని వాడాలి. చెప్పలు వచ్చి ఫిఫ్టీ రూపీసే, బట్ అస్సలు బాగాలేదు. నేను ఒక్కసారి యూజ్ చేయంగానే మొత్తం చెమ్కి అంతా పోయింది. అలాగే చాలా పెయిన్ అయితే అవుతుంది చెప్పులు వేసుకుంటే. తక్కువ రేట్స్ కదా అని చూసుకుంటే క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదనమాట. మీరు అనొచ్చు, మీరు నువ్వు పెట్టిన యాభై రూపాయలకి ఇంకా మంచి క్వాలిటీ ఇస్తారని, అది కూడా కరెక్టే కదా. యాభై రూపాయలు తగ్గట్టే ఆ క్వాలిటీ కూడా ఉంది. ఆ రబ్బర్ మొత్తం కుచ్చుకుంటుంది అనమాట కాలుకి. నేను చూద్దాం, ఒక రెండు మూడు సార్లు అయినా యూజ్ అవుతుంది కదా నాకు చూడడానికి డిజైన్ బాగుంది, చమక్ చమక్ ఉంది అని చెప్పి తీసుకున్నా. ఇంకా షాపింగ్ మొదలుపెట్టిన నుంచి ఫస్ట్ సాయి అయితే బొమ్మలు కొనియాలని చెప్పేసి ఒకటే ఏడుపు. ఇంకా ఇంకొక బొమ్మ కొనిచ్చిన తర్వాత సాయి కొంచెం సైలెంట్ అయిపోయిండు. ఇంకా ఇక్కడైతే కొన్ని థర్టీ రూపీస్ ఐటమ్స్ అయితే చూసి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇందులో మనం చార్మినార్ షాపింగ్ కానీ ఏ షాపింగ్ పోయినా మనకు కనిపించేది లేడీస్ వేర్ ఎక్కువగా కనిపిస్తాయి, టాప్స్, లెగిన్స్ అవన్నీ. ఇక్కడైతే టాప్స్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. చాలా బాగున్నాయి టాప్స్, హండ్రెడ్ రూపీస్ నుంచే ఉన్నాయి. ఎక్కడ చూడు జేఎన్టీ Streatshopping కానీ చార్మినార్లో కానివ్వండి, ఎక్కడైనా కానీ మనకు ఎక్కువగా లేడీస్ క్లాసే కనిపిస్తాయి.
నేను
వెళ్ళింది పిల్లల కోసమే, పిల్లలకే తీసుకోవాలని చెప్పేసి వెళ్ళిన. బట్ అస్సలు పిల్లలకి ఎక్కడా సరిగా కనిపించలేదన్నమాట. కొన్ని చోట్ల ఉన్నాయి కానీ అన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలలా కనిపిస్తున్నాయి అని చెప్పి తీసుకోలేదు. నాకైతే ఇంకా మన షాప్లోనే ఉంటాయి కదా, నేను ఎక్కువగా షాప్లోవే యూస్ చేస్తాను, బయట అయితే కొనను, చాలా తక్కువ. ఏదో శారీస్ అట్లాంటివి నాకు బయట నచ్చితే తప్ప, బాగా నచ్చితే తప్ప నేను తీసుకోను. ఇంకెక్కువైతే మన షాప్లోంచే టాప్స్, లెగ్గిన్స్ అవన్నీ కూడా మన షాప్లోవే వాడేసుకుంటాను. ఈ షాపింగ్ వచ్చేసి ఓన్లీ సండే రోజే అవుతుందండి, మిగతా డేస్లో అవ్వదు. నాకు తెలియక నేను ఒకసారి అయితే నార్మల్ డేస్లో వెళ్ళాను అనమాట. ట్యూస్డేను అట్లా ఒకసారి వెళ్ళిన వెళ్ళిన తర్వాత అంతా ఖాళీగా ఉంది, అసలు ఏమీ లేదు అక్కడ. రోడ్ అంతా నడిచి ముందు ముందుకు వెళ్ళి చూసినా ఏమీ లేదు. నాకు తెలియదు అప్పుడు erragaddamarketలో తక్కువ ఉంటాయని తెలుసు, కానీ ఏ ఏ రోజు అవుతుంది అనేది కన్ఫామ్గా తెలియకుండే అనమాట, త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇంకా అక్కడ అంత ఖాళీ లేదని చెప్పేసి ఇంకా చార్మినార్ వెళ్ళి అక్కడ షాపింగ్ చేసుకున్నాను అనమాట. మీరు కనుక ఎర్రగడ్డకి దగ్గరలో ఉంటే షాపింగ్ చేయండి, బట్ అవి కొత్తవా పాతవా అని చూసి తీసుకోండి. పాతవి అయితే ఇక్కడ థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ఉంది.
ఇదిగోండి.
ఇక్కడ కనిపించే డ్రెస్సెస్ అన్నీ కూడా పాతవే ఇవన్నీ. లాంగ్ ఫ్రాక్స్, లేడీస్ ఫ్రాక్స్ చాలా బాగున్నాయి. థర్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అయినాయి. చిన్నపిల్లలు అయితే ట్వంటీ రూపీస్కే ఉన్నాయి. పిల్లల కోసం చాలా వెతికినా నాకైతే ఏమీ అంత నచ్చలేదు, అన్ని సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ లాగా కనిపించినాయి. ఇంకా లాస్ట్కి పెద్దోడికి బనియన్స్ తీసుకున్నాను, ఇంకా ఇద్దరికి నైట్ ప్యాంట్స్ అయితే తీసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాను. రిటర్న్లో కూడా లెఫ్ట్ సైడ్ కూడా మొత్తం షాప్సే ఉన్నాయి అన్నీ. ఇంకా లెఫ్ట్ సైడ్ కూడా మొత్తం మెన్స్ వేర్ ఎక్కువ ఉన్నాయి. రైట్లో మొత్తం అంతా హోమ్కి సంబంధించింది కుక్కర్స్ అవన్నీ, ఇనుప సామాను, ఇత్తడి సామాను అవన్నీ ఉన్నాయి. లెఫ్ట్లో అయితే ఎక్కువ మెన్స్ వేర్ అట్లాంటివి ఎక్కువ ఉన్నాయి, ప్యాంట్స్ అవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇట్లా చిన్న చిన్న items, ten rupees items, twenty rupees items లాంటివి.
సాయికి ఇక్కడ జ్యూస్ కనిపించింది. జ్యూస్ కనిపించగానే ఇంకా ఇక్కడ జ్యూస్ అయితే తాగుతున్నాడు. అది ఫాల్సా చాలా బాగుంటుంది. ఇక్కడ కోళ్ళు, నాటుకోళ్ళు, కుందేళ్ళు, పావురాలు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. కానీ నాటుకోళ్ళు రేట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. రోళ్ళు అయితే ఎయిటీన్ హండ్రెడ్ చెప్పిరండి ఇక్కడ రోలు. అది నాకైతే ఎక్కువ అనిపించింది. అడిగితే ఇస్తుండేనేమో, ఇంకా బేరం ఆడితే తక్కువకి ఇస్తుండేనేమో, కానీ నాకైతే ఇంకా అక్కడి నుంచి మోసుకొచ్చే అంత ఓపిక లేక ఇంకా నేనైతే దాన్ని బేరం చేయలేదు. అన్ని సైజులు ఉన్నాయి, చిన్న నుంచి పెద్ద వరకు. నేను పెద్దది అడిగాను, పెద్దది ఎయిటీన్ హండ్రెడ్ అంటే నాకు అంత పెట్టలేను అనిపించి ఇంకా వదిలేసాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.
లైక్.